హాయ్ హలో అందరికీ. ఈరోజు చింతచిగురు ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం కళాయిలో ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి కొన్ని పోపు గింజలను కూడా వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని వేసుకుందాం. జాగ్రత్త, ఇది వేసేటప్పుడు చింది పడతాయి. ఇందులోకి కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపుని వేసుకుందాం. ఈ కర్రీని మన అమ్మమ్మలు నానమ్మలు చేసే విధంగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదే కర్రీకి ఫ్లేవర్. ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయింది చాలా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకే 2 ఎగ్స్ని వేసేద్దాం. ఇలా దీన్ని ఉడకనివ్వాలి. ఇది మంచిగా మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే ఫ్రై అవుతూ ఉడకాలి, అప్పుడే బాగుండేది. అంత ఎక్కువ కుక్ అవ్వకపోతే అంత బాగుండదు ఈ చిగురు ఎగ్ కర్రీ. ఇప్పుడు ఇందులోకి చింత చిగురును వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని చిగురుని ఉడకనివ్వాలి. ఆ చిగురు కూడా మొత్తం ఎగ్ లాగా ఫ్రై అయిపోయింది, అప్పుడే బాగుండిద్ది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలాను వేస్తున్నాను. అంటే మీరు ఏదైనా వేసుకోవచ్చు, ధనియాల పొడి, చికెన్ మసాలా, వాటెవర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలిసే విధంగా కలుపుకొని దీన్ని ఉడకనివ్వాలి, కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, చాలా బాగా మంచిగా ఫ్రై అయింది, చూస్తుంటేనే అర్థమైపోతుంది.
ఇది చాలా వరకు కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే, ఎంతో సింపుల్ అయిన చిగురు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సో మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు చిగురు పప్పు కాకుండా ఇలా చేసుకోండి, మనకు కూడా వెరైటీగా ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అంతే అండి. Thank you for watching. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.